హాయ్ ఫ్రెండ్స్, అమ్మాయిలు జామ తింటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పచ్చగా నవనవలాడే జామ పండుని చూసి మనసు పారేసుకొని వారెవరో చెప్పండి. అయితే ఇది రుచిలోనే కాదు, పోషకాలను శరీరానికి అందించడంలోనూ మేటే. జామ పండులో పీచు ఎక్కువగా ఉంటుంది, గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. అందువల్లే మనకు అకస్మాత్తుగా చక్కెర నిల్వలు పడిపోకుండా చేసే సమతుల్యంగా ఉంచుతుంది. అలాగే రక్తపోటును అదుపులో ఉంచుతుంది. ఇందులోని ట్రైగ్లిసరాయిడ్లు చెడు కొవ్వును తగ్గించి గుండె ఆరోగ్యాన్ని కాపాడతాయి. అన్ని కాలాల్లోనూ చవకగా దొరికే పోషకాల పండు ఏదైనా ఉంది అంటే అది జామ. నెలసరి సమస్యలకు, గర్భిణీలకు జామ చేసే మేలు అంతా ఇంతా కాదు. ఈ పండు ఆకుల్లో విటమిన్ సి, లైకోపిన్, యాంటీ ఆక్సిడెంట్లు విరివిగా లభిస్తాయి. ఇవి క్యాన్సర్ కణాల వృద్ధిని అడ్డుకుంటాయి. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉండేవారు రోజు ఓ పండు తింటే ఎంతో మేలు చేస్తుంది. జామకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ గుణం ఉంది. రక్తంలో చక్కెర స్థాయిని సమన్వయం చేసే శక్తి కూడా ఎక్కువ. అందుకే వీలైతే వీటి ఆకుల్ని తినండి. నెలసరి సమయంలో చాలామంది మహిళలు డిస్మెనోరియాతో బాధపడుతూ ఉంటారు. వీరు జామ ఆకులు, పండ్లను తరచూ తింటుంటే సమస్య దూరమవుతుంది. వీటిలోని మెగ్నీషియం ఇతర పోషకాలను శరీరం సరిగా స్వీకరించేలా సహాయపడుతుంది. పీచు జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. సోడియం, పొటాషియం నిల్వలు రక్తపోటుని అదుపులో ఉంచుతాయి. జామలో ఉండే విటమిన్ ఏ కంటి చూపును మెరుగుపరుస్తుంది. క్యాట్రాక్ట్ సమస్య రాకుండా అదుపు చేస్తుంది. ఇందులో గర్భిణీలకు మేలు చేసే ఫోలిక్ యాసిడ్ కూడా ఎక్కువే. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Light workers YouTube channel subscribe చేయండి. Thank you.